Good morning. So ఈరోజు బ్రషెస్ నేను యూజ్ చేయను నా ఫేస్ మీద మేకప్కి, because రోజు బ్రషెస్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే నా స్కిన్ మీద పింపుల్స్ వస్తున్నాయి. సో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే నేను వీళ్ళ హస్బెండ్ గురించి చెప్పింది అనమాట. సో ఏంటంటే వీళ్ళ హస్బెండ్ అవి వియర్డ్ పిక్చర్స్ అవి కూడా ఆన్లైన్లో పోస్ట్ చేస్తూ ఉంటాడంట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్స్లో లేకపోతే ఫ్యామిలీ గ్రూప్స్లో అలాగా పోస్ట్ చేస్తూ ఉంటాడట. తిను పడుకున్నప్పుడు ఫోటోస్ ఇలాంటి. వీళ్ళ హస్బెండ్ ఫ్రెండ్స్లో ఒక వైఫ్ ఈ ఫోటోస్ అవి చూసి తనకి చెప్పిందట, ఇలా మీ హస్బెండ్ కన్సెంట్ లేకుండా పోస్ట్ చేస్తున్నాడట. అంటే చాలా కోపం వచ్చి అడిగేసిందట, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు నచ్చట్లేదు. హస్బెండ్ ఏంటంటే తిననే రివర్స్లో తిడుతున్నాడంట. అంత అంటే నిజంగానే I mean నేను ఓవర్గా రియాక్ట్ అవుతున్నాను అని అలా ఏం లేదండి. మీరు ఎలా అయితే రియాక్ట్ అవుతున్నారో అది కరెక్టే. కన్సెంట్ లేకుండా ఎవరు కూడా మన పిక్స్ని పోస్ట్ చేస్తే అది క్రైమే అవుతుంది. ఫస్ట్ థింగ్ మీరు ఏం చేయొచ్చు అంటే మీ హస్బెండ్కి మంచిగా కూర్చోబెట్టి నచ్చ చెప్పండి, తను మేబీ వినొచ్చు. ఏంటంటే మీ హస్బెండ్ మీ మాట వినకపోతే మీరు ఇంకా గట్టిగా వార్నింగ్ ఇవ్వండి. ఇలా వినకపోతే మీరు ఏంటంటే మీ ఇన్లాస్ని I mean ఇన్లాస్కి చెప్పండి. అండ్ పేరెంట్స్ మాట వినే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పటికి కూడా వినకపోతే ఇంకా మనం ఏం చేయలేము. సో మీరు ఆ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలా చేయదా అనేది నేను ఇంకా మీకే వదిలేస్తున్నాను. ఇంత కూడా ఎందుకు చెప్తున్నానంటే హస్బెండ్ కాబట్టి. అదే బాయ్ ఫ్రెండ్ ఎవరో అయ్యి ఉంటే నేను పక్క వెంటనే బ్రేకప్ చెప్పేమని చెప్పేదాన్ని. బట్ ఇది మ్యారేజ్, తను మీ హస్బెండ్ కాబట్టి అసలు ఇమీడియట్గా కట్ చేసేయచ్చు ఇలాంటి మనుషుల్ని, because చాలా వరకు చేంజ్ అవ్వడం కష్టం.